బ్రదర్, మరోసారి కొడాలి నాని గారు తెరపైకి వచ్చారు. దాదాపు గుడివాడలో నన్ను ఓడిస్తానని చిన్నప్పటి నుంచి చంద్రబాబు నాయుడు కలగంటున్నాడు. ఇప్పుడు ఎవడో అమెరికా నుంచి తీసుకొచ్చి నన్ను ఓడిస్తానని చెప్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత వాడు ఎక్కడికి పోతాడో తెలియదు. ఎన్టీఆర్ వారసులు అసలు నేనా వాళ్ళ అనేది తెలిసిపోతుంది గుడివాడ ప్రజలు చెప్తారని చెప్పి మాట్లాడడం ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఆశ్చర్యమైన విషయం ఏంటంటే కొడాలి నాని ఉన్నాడా అసలు? ఈ రాష్ట్రంలో ఉన్నాడా? ఈ దేశంలో ఉన్నాడా కొడాలి నాని? అతను ఏమో ఈ మధ్య నేను టీవీలో కూడా చూడట్లేదు, అసలు నాకు ఎక్కడా కూడా కొడాలి నాని అనే వ్యక్తి కనిపించలేదు. మళ్ళీ తెరపైన ఏదో వేషాలు వేసుకున్న వాళ్ళు వచ్చినట్టు చాలా చక్కగా మళ్ళీ వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్న హాస్యపదం. ఎన్టీఆర్ వారసులు మీరా నేనా అంటా ఉన్నాడు. మరి దానికి నేను ఒక సమాధానం చెప్తాను. ఏదైతే మరి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఉన్నప్పుడు నారా భువనేశ్వరి గారిని, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని ఏ రకంగా అయితే విమర్శలు చేసినప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కన్నీరు పెట్టి తన కుటుంబాన్ని, తన ఫ్యామిలీని విమర్శించారని ఆయన ప్రెస్ మీట్ ముందు మాట్లాడినప్పుడు మరి నోట్లో అరటిపండు పెట్టుకున్నాడా కొడాలి నాని అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మరి ఆ రోజు ఏదైతే నందమూరి తారక రామారావు గారి కుమార్తె అయిన నారా భువనేశ్వరి గారిని మరి విమర్శించినప్పుడు మరి అప్పుడు మీరు నందమూరి కుటుంబంలో మీరా నేనా అన్నప్పుడు మీరు ఆ రోజు నోరు ఎందుకు మెదపలేకపోయారు? అంటే మీరు రాజకీయం కోసమే మీరు ఈ మాటని ఈరోజు ఈరోజు మాట్లాడుతున్నారా కొడాలి నాని గారు? లేకపోతే ఇప్పుడు మీరు మీ అవసరం కోసం అని చెప్పి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారా? ఈ తప్పుడు మాటలు మాట్లాడటం మానుకోండి. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఏదో ప్రజల ముందు ఏదో ఒకటి మసిపూసి మారేడుకాయలు చేయాలి కాబట్టి ఏదో ప్రజల ముందుకు వచ్చి నాలుగు మాటలు మాట్లాడినంత మాత్రాన ఇవన్నీ కూడా కరెక్ట్ కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇక్కడ ప్రజల్ని మోసం చేస్తున్నాడు, ఎన్నికల ముందు రా కదలిరా అని చెప్పి, ఎన్నికలు అవగానే పో కదలిపో అని చెప్పేసి ప్రజలని అన్ని వర్గాలను కూడా వాడుకుని వదిలేసే రకం చంద్రబాబు నాయుడు అని చెప్పి కొడాలి నాని గారు చేసిన ఆరోపణలు. మైనార్టీలను అయితే అసలు చులకనగా చూస్తున్నాడు, కనీసం ఒక్క ఎమ్మెల్యే పదవి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఎటువంటి సమాధానం చెప్తారు?
అదే దాని గురించి కూడా మాట్లాడితే మైనార్టీల్ని మోసం చేసింది ఎవరని చెప్పి ఒకసారి మనం ప్రజల ముందుకు వస్తే తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి. నిజంగా కొడాలి నాని గారు కానివ్వండి, లేకపోతే వైసీపీలో ఉన్న నాయకులందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను, రా కదలి రా అని చెప్పి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క వర్గానికి న్యాయం చేశారు, ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేశారు. కాబట్టి ఈ మాట మాట్లాడే అర్హత మీకు లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి మైనార్టీని వాడుకొని వదిలేసే లెక్కైతే మరి గతంలో నేను చాలాసార్లు చెప్పాను కూడా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది లోపు మరి మైనారిటీ ఓట్లతో గెలిచి మరి ఈరోజు మైనారిటీలకి ఎలాంటి ఉపాధి లేకుండా, వాళ్ళకి ఎలాంటి లోన్స్ లేకుండా, వాళ్ళకి ఎలాంటి పథకాలు లేకుండా ఈరోజు సర్వనాశనం చేసి మైనారిటీ వర్గాన్ని అణగి తొక్కేసిన మీరు మైనారిటీని చంద్రబాబు నాయుడు గారు దూరం చేశారు, తొక్కేశారని చెప్పి మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి నిజంగా మాట్లాడటానికి. ఈరోజు చూసుకుంటే ఈరోజు మైనారిటీ వర్గానికి కానివ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకి ద్రోహం చేసిన పార్టీ ఏదైతే ఉందో అది వైసీపీ పార్టీ అని చెప్పి మరి ప్రజలందరూ కూడా చెప్తా ఉంటారు, మేం చెప్పడం కాదు. దాని గురించి మళ్ళీ మీరే మాకు రివర్స్గా మళ్ళీ మాట్లాడటం అంటే ఎంత హాస్యాస్పదమో ఒకసారి మీరు గమనించుకోవాలి.
అంటే ఇప్పటికే ఎమ్మెల్యేలని మారుస్తూ వస్తున్నారు, రాష్ట్రం మొత్తం కూడా ఇన్ఛార్జీలు మారుస్తున్నాము, అన్ని వర్గాలకి న్యాయం చేస్తూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి సీట్లు ఇస్తున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి ఏం చెప్తారు?
మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు తప్పుడు పనులు చేశారు, ఏదో పనులు చేశారు. అలాగే మరి వాళ్ళు చేసిన అవినీతులు అక్కడ రాష్ట్ర ప్రజలు కానివ్వండి, అలాగే ఏదైతే నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అక్కడ ప్రజలందరూ కూడా చీకొట్టారు కాబట్టి ఈరోజు మీరు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు. అంతేకాని మీరేదో మీ క్యాడర్ని పెంచుకోవడం కోసం, లేకపోతే మళ్ళీ మీ మీ పార్టీ అధికారంలోకి రావడం కోసం మీరు ఈరోజు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు. కానీ అదే ఎమ్మెల్యేని ఎవరైతే ఎమ్మెల్యేలు మారుస్తున్నారో అదే ఎమ్మెల్యేని ఒకసారి మీరు అదే నియోజకవర్గంలో పోటీ చేపించండి, చిత్తు చిత్తుగా ఓడిపోతారు. కాబట్టి ఆ విషయం మీకు తెలిసింది కాబట్టి ఈరోజు ఎమ్మెల్యేని మారుస్తున్నారు. ఈరోజు మసిపూసి మారిగే చేసి ఏదో రకంగా తెలుగుదేశం పార్టీని ఓడించి, జనసేన పార్టీని ఓడించి ఈరోజు మీరు అధికారంలోకి రావాలని చెప్పి మీరు చేస్తున్న పన్నాగం ఈ రాష్ట్ర ప్రజలకు తెలీదా? ఈ రాష్ట్ర యువతకి తెలీదా? అంటే ఏదో చిన్నపిల్లలకి చెప్పినట్టు చెప్తా ఉంటే ప్రెస్ మీట్లో మీరు నిజంగా సిగ్గుచేటు. ఏదైతే కొడాలి నాని గారు చెప్తున్నారు ఈరోజు మేము చిన్నప్పటి నుంచి వస్తున్నా నన్ను ఓడిస్తా ఓడిస్తానని చెప్పి, చిన్నప్పటి నుంచి కాదు, మీరు చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో లేరు. ఏదో లారీ డ్రైవర్ గాను లారీ క్లీనర్గా పనిచేశారని చెప్పి నాకు తెలుసు, అక్కడక్కడ నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు ఈ మధ్యన రాజకీయాల్లోకి వచ్చి ఏదో మీరు ఒక స్థాయిలోకి వచ్చారనే కానీ ఆ హోందాతనం కానీ రాజకీయాల్లో మీకు ఉండాల్సిన అనుభవం కానీ ఏదీ లేదు. కాబట్టి గుడివాడలో చిత్తు చిత్తుగా ఓడించాల్సింది ఫస్ట్ మిమ్మల్ని అని చెప్పి గుడివాడ ప్రజలందరూ కూడా శ్రీకారం చుడుతున్నారు. కొడాలి నాని గారు ఓడిపోవడానికి మీరు సిద్ధంగా ఉండండి ఫస్ట్.
అంటే ఇక్కడ మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా విమర్శలు చేశారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి. పెన్షన్ విషయంలో దాదాపు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున మూడు వేల రూపాయలు చేశాడు. చంద్రబాబు నాయుడు ఆ రోజున పడిగాపులు కాయించాడు పింఛన్ల కోసం అని చెప్పి. ఆరు ఎలక్షన్స్ ముందు ఒక్కసారిగా పెంచి నేను పెంచానని చెప్తే ఎలాగా, ఈరోజు మీ మాట నిలబెట్టుకున్నాను కాబట్టి మూడు వేలు ఇస్తున్నాను, అవినీతి జరగకుండా అని చెప్పి మాట్లాడడం, కుటుంబాలు చీల్చే రాజకీయాలు చేసే మనస్తత్వం చంద్రబాబు నాయుడుకు ఉందని చెప్పి కూడా ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. మరి ఎటువంటి సమాధానం చెప్తారు?
అదే చూసుకుంటే మరి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. దాన్ని నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి అన్నారు. అప్పుడు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నన్ను గెలిపిస్తే నేను కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనుడైన మరి మన జలగన్న కూడా చెప్పారు. మరి చెప్పినప్పుడు ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి నెల నెలకి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ వచ్చారు. కానీ మూడు వేల రూపాయలు పెన్షన్ ఎవరిచ్చారు? మీరు ఇచ్చారా? ఇప్పుడు ఏదైతే జనవరి నుంచి మీరు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, అదే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో నన్ను గెలిపిస్తే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పన్నారు. అబ కొత్త కోతలు కూసి ఈరోజు రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టి పెన్షన్ ఇస్తున్నానని చెప్పి మోసపూరిత మాటలు చెప్పి ఈరోజు ఎవరు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వచ్చి ఈరోజు మూడు వేల రూపాయలు పెంచుకున్నది మీరు ఈరోజు దాని గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. అలాగే ఏదైతే చంద్రబాబు నాయుడు గారి గురించి చేస్తున్న విమర్శలు ఉన్నాయో కుటుంబాల గురించి మాట్లాడటం, కుటుంబాల్ని వేరు చేయడం అనేది నిజంగా మీరు మాట్లాడటం జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఎంతో హాస్యాస్పదం. కుటుంబాన్ని వేరు చేశారనేది చెల్లిని తల్లిని వేరు చేసి రాజీనామా చేపించి చెల్లికి ఇస్తానన్న టికెట్ ఇవ్వకుండా తనను దూరం చేసి ఈరోజు దిక్కుముక్కు లేకుండా తల్లిని చెల్లిని దూరం పెట్టిన మీరు ఈరోజు కుటుంబాల గురించి కుటుంబాలు వేరు చేస్తారని చెప్పి మాట్లాడుతూ ఉంటే నిజంగా ఎంత సిగ్గుచేటంటే, కుటుంబాల్ని కలపాలంటే దానికి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక వేదికని కానివ్వండి, తన నిజంగా ఆయన కుటుంబానికన్నా ప్రజలకే ఎక్కువ ఆదరణ ఇచ్చారు. కుటుంబంలో కన్నా ప్రజలకే ఎక్కువ ఆయన సన్నిహితంగా ఉండి తన నలభై సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ జీవితాన్ని కుటుంబం కోసం కాకుండా రాష్ట్ర ప్రజల కోసం ఇచ్చిన వ్యక్తి అలా ఉన్నారు కాబట్టి ఈ రోజు కూడా మరి రాష్ట్ర ప్రజలు కూడా నలభై సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ జీవితాన్ని ఆయన ఇచ్చారు. అలాంటి వ్యక్తి పైన ఈ రకంగా మీరు విమర్శలు చేస్తూ ఉంటే నిజంగా రాష్ట్ర ప్రజలు పిచ్చోళ్ళ లేకపోతే మీరు పిచ్చోళ్ళ అర్థం కాని పరిస్థితి అయిపోయింది. అయితే నేను ఇంకోటి ఇంకొక విషయాన్ని మాట్లాడాలనుకుంటున్నాను, పెన్షన్ల గురించి మాట్లాడాలని చెప్పి అనుకుంటున్నాను. ఏదైతే నందమూరి తారక రామారావు గారు ఏదైతే పెన్షన్లు ఏదైతే ఉన్నాయో ముప్పై ఐదు రూపాయల దగ్గర నుంచి మరి దాదాపు డెబ్బై ఐదు వరకు డెబ్బై ఐదు రూపాయల వరకు చేశారు. దాని తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని రెండు వందల రూపాయల దాకా చేశారు. దాని తర్వాత ఏదైతే మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే పెన్షన్ని మరి ఐదు రెట్లు పెంచి మరి ఏదైతే వెయ్యి రూపాయలు దాకా చేశారు. వెయ్యి రూపాయల పెన్షన్లు అందుకుంటూ మరి ప్రతి అవ్వ కూడా ప్రతి తాత కూడా ఎంతో సంతోషంగా మరి ఆ పెన్షన్ డబ్బులతో వారి కుటుంబంలో వాళ్ళ తల్లి పిల్లలు కూడా చూడకపోయినా కూడా ఎంతో సంతోషంగా వాళ్ళందరూ కూడా మరి మన చంద్రబాబు నాయుడు మా కొడుకులాగా పెద్ద కొడుకులా ఉన్నాడని చెప్పి ఈరోజు మరి రాష్ట్ర ప్రజల్లో ఎంతో మంది పెద్దవాళ్ళందరూ కూడా ఆదరించారు. అదే ఆశీస్సులు దేవుడి దేవల్ల నారా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు కూడా రాజకీయాల్లో మంచి అవకాశం ఇచ్చింది అనుకుంటున్నా నేను. అలాగే మరి చూసుకుంటే తర్వాత ఏదైతే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్కి వచ్చిన తర్వాత ఆ వెయ్యి రూపాయలని పదకొండు వందల చిల్లరని చేసి మళ్ళీ ఏదైతే ఇచ్చిందో నూట పదకొండు వందల నూట ఇరవై ఐదు రూపాయలు మరి ఇవ్వడం జరిగింది. మరి దాని తర్వాత మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రెండు వేల రూపాయల పెన్షన్ని మళ్ళీ మరి రాష్ట్ర ప్రజలకి మరి అందించారు. ఆయన ఎక్కడా కూడా ఎలాంటి షరతులు లేకుండా విధించారు. మరి ఈ రోజు వైసీపీ చూసుకుంటే మరి రెండు వేల పద్నాలుగులో చెప్పినప్పుడు ఏం చెప్పిందండి, మరి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి మరి నోటుకు వచ్చినట్టు మరి మాట్లాడటం ఎంత ఎంతవరకు అది సమంజసం అండి? అలా మాట్లాడి దానికి కూడా పెన్షన్కి కూడా షరతులు విధించి ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి లేదు, అలాగే కరెంటు బిల్లు ఉన్న వాళ్ళకి లేదు, మరి ఏదైతే సొంత ఇల్లు ఉందో వాళ్ళకి లేదని చెప్పి అన్ని రకాలుగా ఆంక్షలు పెట్టి ఎక్కడికక్కడ కూడా పెన్షన్లు కట్ చేసేసి కొంతమంది తీసేసి చాలా అంటే చాలా ఇబ్బంది పరి పరిస్థితి తీసుకొచ్చారు. అలాగే చూసుకుంటే ఈ గడిచిన ఐదున్నర ఐదు సంవత్సరాల్లో కూడా మరి ఇచ్చిన మీరు ఈ రెండు వేల పెన్షన్లు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రెండు వేల పెన్షన్ని మీరు ఒక్కొక్కటి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ వచ్చి మూడు వేలు ఇస్తానని చెప్పి అబద్ధపు కోతలు కూసి ఏదైతే రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఇస్తూ ఇస్తూ మరి మధ్యలో ఒక సంవత్సరం ఆపేసిన డబ్బులు ఆ రెండు వందల యాభై రూపాయలు ఎంత ఎన్ని లక్షల మందికి ఇవ్వాల్సిన పెన్షను, ఎన్ని లక్షల మంది డబ్బులు మీరు కాజేశారు. ఇలాగ కాజేసిన డబ్బులు ఎన్ని డబ్బులు మీరు కాజేసి దోచేశారు మీరు. అలాంటిది మీరు దోచేసి కాజేసి దాచేసుకున్న మీరు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు మాట్లాడుతా ఉన్నారు. ఎంత సిగ్గుచేటంటే ఎలాంటి షరతులు లేకుండా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు పెంచుకుంటూ వచ్చి దాన్ని ఏ రకంగా అవ్వ తాత ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి, వాళ్ళ మందులకి వాళ్ళ కుటుంబంలో అన్ని సంతోషంగా ఉండాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు చేసిన దీన్ని మీరు ఏ రకంగా మీరు దాన్ని పబ్లిసిటీ చేస్తూ దాన్ని మీరు మీరు చేస్తున్న తప్పుడు పనిని పార్టీ ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ మీద తోయడం అంటే ఎంత బాధాకరం అంటే నిజంగా రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలని చెప్పి కోరుకుంటూ రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర యువతని, ఈ రాష్ట్ర భవిష్యత్తుని, అలాగే ఏదైతే ఈ రాష్ట్రంలో వెనకబడిపోయిన యువతను కూడా ముందుకు తీసుకురావాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి వస్తుంది కాబట్టి కోరుకుంటా ఉన్నాను.